హలో అండి, మనం ఈరోజు నల్గొండ జిల్లా మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్న ఒక బయట దాదాపుగా ఒక 15 నుండి 20 వరకు గేదెలను పెంచుతున్న ఒక రైతు దగ్గర ఉన్నాం. ఇతను దాదాపుగా ఇదివరకే షెడ్ వేసి అలాగే 30-40 వరకు గేదెలను పెంచి ఇప్పుడు వాటిని మెయింటైన్ చేయలేక తగ్గించుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు తన ఇంటి ముందు ఉన్న ఖాళీ స్థలంలో ఈ 15 నుండి 20 గేదెల వరకు తను పెంచుతూ మంచి ఆదాయాన్ని పొందడం జరుగుతుంది. అతను చెప్పేది ఏంటిదంటే, వర్కర్ల మీద ఎప్పుడూ డిపెండ్ కావద్దు, వర్కర్ల మీద డిపెండ్ అయితే మనం సంపాదించలేము అని తను మనకు చెప్పడం జరిగింది. ఈ వీడియోను మీరు పూర్తిగా చూస్తే అతని యొక్క 20 సంవత్సరాల అనుభవం మీకు తెలుస్తుంది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you. అన్న, మీ పేరు?
రంగా.
గట్టిగా మాట్లాడండి.
రంగా.
రంగా. ఎక్కడ ఇది ప్రాంతం?
మిర్యాలగూడ FCI Dubbathanda.
ఆహా. ఈ ఓపెన్గా ఇవన్నీ మీయేనా బర్రెలు?
మాయేనన్న.
ఓకే. ఇది ఖాళీ ప్లేస్ అంటే మీదా, పక్క?
మాదే.
మీదేనా? అంటే నార్మల్గా వర్షంకి, వర్షాకాలం, చలికాలం, ఎండాకాలం ఎప్పుడైనా ఇట్లనే ఉంటాయా?
ఇట్నే ఉంటాయి. పొలం పోయి వస్తాయి. ఈవినింగ్ వచ్చి ఇక్కడ కట్టేస్తాం.
ఆహా. పొద్దున్న దాకా బయట మేపుతారు అన్నట్టు.
మేపుతాం.
ఆహా. ఇప్పుడు ఈ వర్షానికి ఇట్లా ఇవన్నీ తట్టుకుంటాయా? వర్షానికి, చలికి, ఎండకు?
తట్టుకుంటాయి. తట్టుకుంటాయి అంటే తట్టుకుంటాయి, ఇంక అంతే, చేసేది ఏం లేదు ఇంకా.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇట్లా మీరు పెంచబట్టి?
నాకు 20 ఇయర్స్ అయిపోయింది.
20 ఇయర్స్ నుండి ఇలానే పెంచుతున్నారు. ఆహా. ఏంటి మొత్తం జాతి ఏంటి? మొత్తం మన నాటు గేదెలేనా?
అన్ని మిక్సింగ్ ఉన్నాయి.
మిక్సింగ్ ఉన్నాయా?
ముర్రా ఉన్నాయి. మన నాటు ఉన్నాయి. ఈ ముర్రాలో ఇంకా క్రాసింగ్ బ్రీడ్ ఉన్నాయి.
ఇప్పుడు ఈ ముర్రా ఇవన్నీ తట్టుకుంటున్నాయా మరి?
అన్నీ తట్టుకుంటున్నాయి, మన వాతావరణానికి అనుకూలంగా ఉంటున్నాయి.
అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ముర్రా జాతి తట్టుకోదు.
తట్టుకుంటున్నాయి, అదేం లేదు. హర్యానా బ్రీడ్ కూడా ఉన్నాయి దీంట్లో.
ఆహా, హర్యానా బ్రీడ్ కూడా ఉంది. అవన్నీ మొత్తం అన్ని వాతావరణానికి అనుకూలంగా ఉంటున్నాయి.
అనుకూలంగా అంటే కొద్దిగా 4 రోజులు కొద్దిగా ఇబ్బంది పడతాయి, తర్వాత అలవాటు అయినాయి ఇంకా.
అంటే ఎప్పుడైనా వీటికి ఇట్లా బయట కట్టేయడం వల్ల రోగాలు కానీ అటువంటి ఏమన్నా వచ్చిన సందర్భం?
చిన్న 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 జ్వరాలు రాకుండా ఎట్లుంటాయి? వైరల్ ఇన్ఫెక్షన్ అలాంటివి వస్తూనే ఉంటాయి.
అవి నార్మల్గా వస్తే మీరు వెటర్నరీ
ట్రీట్మెంట్ చేయించుకుంటాం వెటర్నరీతో.
అంటే మీకు ఈ వీటి మీద ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతుందా మీరు ఇట్లా చేయబట్టి? 20 సంవత్సరాల ఈ అనుభవంలో మీకు ఈ వీటికి సంబంధించి ఏ ఏ రోగాలు వస్తాయి, ఏ వ్యాధులు వస్తాయి, అవన్నీ ఐడియా ఉందన్నట్టు.
ఉన్నాయి.
మీరు సొంతంగా ట్రీట్మెంట్ చేసుకోగలుగుతారా?
సగం చేసుకుంటాం. సగం బయట వెటర్నరీ.
ఒకవేళ వెటర్నరీ అవైలబుల్ లేకున్నా కానీ మీరు
ఇంగా మెడిసిన్ ఫోన్లు చేసి కనుక్కొని మనమే చేసుకుంటాం మొత్తం.
ఓకే. ఆయన ఇక్కడి వరకు రానవసరం లేదు.
రావాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి మీరు ఈ డైరీ ఫామ్లో ఉన్నారు, ఈ డైరీ ఫామ్ రంగంలో. ఇప్పుడు ఇక్కడ మీరు బయట కట్టేసిన దాంట్లో ఎన్ని ఉన్నాయి మొత్తం గేదెలు?
బయట అంటే ఇంగ నాయి వచ్చేసి మా బ్రదర్‌యి వచ్చేసి 6 ఉన్నాయి. నాయి ఇక్కడ 4 ఉన్నాయి. ఇంట్లో ఒక 3 ఉన్నాయి.
ఇంట్లో 3, లోపల. లోపల ఇట్లనే ఖాళీగానేనా?
ఆ! ఖాళీగానే.
ఓకే. అంటే టోటల్ మొత్తం వచ్చేసి ఎంత?
నా యొక్క చిన్నయి, పెద్దయి కలిపి నాయి 16 ఉంటాయి. మా బ్రదర్‌యి వచ్చి ఒక 9, 10 ఉంటాయి అంతే.
ఆహా! 24, 25 దాకా మీరు ఓపెన్ ప్లేస్‌లోనే 24, 25 గేదెలను పెంచుతున్నారు.
ఓపెన్ ప్లేస్ మొత్తం. మేము మేపుకుంటున్నాం.
ఆ! ఇప్పుడు ఇందులో మొత్తం పాలెన్ని ఇస్తున్నాయి?
పాలంటే ఒక 6 ఇస్తున్నాయి.
6.
6 7 ఇస్తున్నాయి మొత్తం.
మిగతాయి అంటే దూడలు గిట్లా ఉన్నాయా?
దూడలు ఒక 4, 6 సూడి ఉన్నాయి.
6 సూడి. దూడలు ఎన్ని ఉన్నాయి?
దూడలు మొత్తం 7 ఉన్నాయి.
7 దూడలు. ఓకే. ఇప్పుడు 6 అయితే ప్రెజెంట్ ఇస్తున్నాయి పాలు.
ఒకటి పోగానే ఒకటుంటది. ప్రెజెంట్ ఎప్పుడు.
ఒక బ్యాచ్ పోతే ఇంకో బ్యాచ్ రెడీ ఉంటదంట.
రెడీ ఉంటది.
రొటేషన్ అవుతా ఉంటది.
లేని ప్రాంతంలో ఒక్కొక్కసారి కొనుక్కొచ్చుకుంటాం ఇంగ బర్రెలు. ఇంగ పాలసలు లేనప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఈ టయానికి పాలు తగ్గుతాయి ఎటుబడి. ఇంకొక నెల అయితే ఈనతాయి.
ఇప్పుడు ఈ 6 ఇస్తున్నాయి పాలు. ఎన్ని ఇస్తున్నాయి?
ఇప్పుడు తగ్గినాయన్న. మొన్నటిదాకా బానే ఇచ్చినాయి పాలు. ఇప్పుడు కొద్దిగా ఈ దోమలకు, వర్షాలకు తగ్గినాయి.
ఎంత పర్ డే ఎంత ఇస్తున్నాయి?
పర్ డే వచ్చేసి ఒక గేదె వచ్చేసి 6, 7 ఇస్తాయి.
ఒక గేదె. అంటే మార్నింగ్ 3,
మార్నింగ్ 4, ఈవినింగ్ 3.
3, 7 అన్నట్టు. 7 లీటర్ పర్ 1 గేదె మీద మనకు వస్తుంది. అట్లా 6 గేదెలు. అంటే 42 లీటర్లు అవుతుందా?
ఆ! అయితది.
Per day.
Per day అయితాయి.
ఎక్కడ పోస్తారు పాలు?
బయట లోకలే.
లోకలే. అంటే ఖాతాలా?
ఇండ్ల వాడికలు కొద్దిగున్నాయి. కొన్ని డైరీలకు పంపిస్తాం. కేంద్రాలకు.
ఓకే. కేంద్రంలో ఎంత కట్టిస్తారు?
ఈ శాతం బట్టి అన్నది. శాతం పడితే ఇంగ 60 అటు వస్తది. శాతం పడకపోతే లోపు పడతది.
50, 60 మధ్యలో వస్తది.
40 కూడా పడొచ్చు ఒక్కొక్కసారి. డౌన్ అయితే ఒక్కొక్కసారి శాతం.
బయట ఖాతాలో ఎంత పోస్తారు?
అది 70 వరకు.
70 పోస్తారు. కానీ ఇట్లా బయట పోసుకుంటే బాగానే.
మంచిదే గానీ మనకు ఈ లోన్‌లకు దానికి దీనికి ఒక్కసారి రావుగా అయి.
ఓకే.
లోన్‌లు కట్టుకోవాలి కదా! బ్యాంక్ లోన్‌లు ఉంటాయిగా. అది.
అవి అయితే డైరీ ఫామ్ మీరు అక్కడ పాల కేంద్రంలో పోసేటి మీకు బిల్ వస్తుంది కాబట్టి రొటేషన్ అవుతుంది.
అయితే మనకు ఒక్కసారే వస్తాయి బిల్లు. మనం రొటేషన్ చేసుకోవచ్చు.
ఓకే.
అది.
ఇది ఇక్కడ బయట ఇక మీరు కలెక్షన్ చేసుకోవాలి, వాటి మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నట్టు.
కలెక్షన్. హ్మ్.
అంటే ఇప్పుడు ఈ 20 ఇయర్స్లా మీరు అంటే ఇంకా పెద్దగా డైరీ ఫామ్ పెట్టాలి అనే ఆలోచన ఎప్పుడు రాలేదా మీకు?
హ్మ్. రాలేదన్న ఇంగ.
హ్మ్.
ఉన్న వాటిని అడ్జస్ట్ చేసుకుంటే చాలు గానీ, ఇంగా ఆశకు పోకూడదు కదా!
హ్మ్. <chuckles>
పోయినా చేసేవాళ్ళుండాలి. మళ్ళీ లేబర్ పెట్టుకోవాలి.
హ్మ్.
లేబర్ పెట్టుకుంటే మనకు రాదు మళ్ళీ.
ఆ!
మిగలదు గదా!
ఓకే.
ఇప్పుడు దీంట్లోనే మనమే చేసుకుంటే సొంతంగా ఒక రూపాయి అనేది మిగులుతది మనకు.
హ్మ్.
ఇంగా జీతకాలం పెట్టుకున్నామంటే వాళ్ళ జీతం వెళ్ళాలి, వీటి దానా ఖర్చు, గడ్డి అన్నీ ఎళ్ళాలంటే కష్టం మళ్ళీ ఒక్కొక్కసారి.
హ్మ్. హ్మ్.
అది.
హ్మ్.
అందుకు మన సొంతంగా మనం చేసుకుంటాం.
ఓకే.
హ్మ్.
అంటే ఇప్పుడు మీకు 42 లీటర్లల్లా
హ్మ్.
టోటల్ మంత్లీ బిల్ ఎంతొస్తది ఐడియా ఉందా?
టోటల్ బిల్
ఇన్‌కమ్ ఎంతొస్తుందని ఎప్పుడన్నా కౌంట్ చేసిర్రా?
టో టోటల్ అనేసి ఎప్పుడు చేయం మేము.
ఎంత ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఇందులో ఆదాయం ఎంతుంటది? ఇప్పుడు ఒక
కష్టపడితే లాభం ఉంటదన్నది.
50,000 వచ్చినాయి అనుకోండి. 50,000కెళ్ళి అందులో ఖర్చులు ఎంత పోతాయి? మీకు లాభం ఎంత ఉంటది?
అంటే ఖర్చులంటే మనం సొంతంగా చేసుకుంటున్నాం కాబట్టి వాటి దానా ఖర్చు తీసేయాల్సొస్తది.
హ్మ్. ఎంత పోతది?
దానా వచ్చేసి ఒక 10, 15,000 పోద్ది మంత్లీ.
10, 15. ఓకే.
పోతే మిగతాయి మన అంటే మన మెడిసిన్స్ అయి తీయాలి.
ఓ మెడిసిన్‌కో 5,000 ఏసుకో. హ్మ్.
మిగతాది మనం చూసుకోవాలి. ఒక 20 దాకా మిగులుతాయి నెలకొచ్చేసి.
ఓకే.
హ్మ్.
అంటే 40%.
కష్టం అది మనం సొంతంగా చేసుకుంటేనే.
ఓకే.
ఇంక జీతాలకు పెట్టుకుంటే అది మనకు మిగలదనమాట.
హ్మ్.
లాస్ వస్తది ఒక్కొక్కసారి.
హ్మ్. 40% అనేది మనం సొంతంగా చేసుకుంటే ఖర్చులకు పోతది.
హ్మ్. ఖర్చులు మిగులుతాయి.
60% మనం మిగిలిచ్చుకోవచ్చు.
హ్మ్.
సొంతంగా చేసుకుంటే అది.
సొంతంగా చేసుకుంటేనే.
హ్మ్.
వర్షం వచ్చినప్పుడు కొద్దిగా కష్టం ఉంటది.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ఈ వర్షాకాలంలో మీకు పాల దిగుబడి ఎట్లుంటుంది?
తగ్గుతదిప్పుడు.
తగ్గుతుంది. కొంచెం వైరల్ ఇన్ఫెక్షన్‌లు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువనే ఉంటాయి.
హ్మ్. దోమలకు గదా!
హ్మ్.
హ్మ్.
ఇందులో ఏమొస్తాయి వైరల్ ఇన్ఫెక్షన్‌లు మీకేమైనా ఐడియా ఉందా?
గాలికుంటు వ్యాధని, ఇంకా ఈ సర్ర రోగం, ఇంకా ఎక్స్‌ట్రా ఎక్స్‌ట్రా వస్తాయిలే, చిన్న చిన్నవి వస్తూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
ఈ గాలికుంటు వ్యాధి అని ఎట్లొస్తదది? అంటు వ్యాధా అది?
అంటువ్యాధే.
ఒక్క బర్రె ద్వారా ఇంకో బర్రెకొస్తదా?
వస్తూనే ఉంటదది.
అది బర్రెల ద్వారా వస్తదా? లేకుంటే ఇంక వేరే ఏదైనా జంతువుల ద్వారా కూడా వస్తదా?
జంతువులంటే ఒక మూగజీవాల వల్ల దేనికొచ్చినా అన్నిటికి వస్తూనే ఉంటది ఒక్కొక్కసారి.
హ్మ్.
దాన్ని రాకుండా ట్రీట్మెంట్ వ్యాక్సిన్‌లేపించుకోవాలి.
ఓకే.
అంటే అది వర్షాలు పడకముందే ఏయాలది.
హ్మ్.
వానాకాలం స్టార్టింగ్‌లోనే ఏస్తారనమాట.
హ్మ్.
హ్మ్.
వానాకాలం స్టార్టింగ్‌లో వాటికి సంబంధించి వ్యాక్సిన్ ఎయ్యాలె.
వ్యాక్సిన్‌లేస్తారు. మళ్ళీ దానికి 2, 3 రకాలున్నాయి దాంట్లో గూడా.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు వీటన్నింటికి వేసారా వ్యాక్సిన్?
వేసిను. మళ్ళీ ఇంకోసారి వస్తారు ఇప్పుడు. ఎప్పుడు వస్తారని తెలియదు, మనం చెప్పాలి వాళ్ళకు. లేకపోతే వాళ్ళు గవర్నమెంట్ ద్వారా వస్తుంది ఒక్కొక్కసారి, ఫ్రీగా వస్తారు ఒక్కొక్కసారి వాళ్ళు. కానీ క్యాంపులు పడ్డప్పుడే వస్తారు అది కూడా.
అదైతే మర్చిపోకుండా కంపల్సరీ వేయించాలి.
అది వేయించుకోవాలి. వేయించుకోకపోతే ఒక్కదానికి వచ్చిన ఇప్పుడు అన్నిటికి వచ్చినట్టే అది. అది వస్తే తిరగదు తొందరగా గేదె అనేది.
ఓకే. ఇప్పుడు ఆ వ్యాక్సిన్ క్యాస్ట్ ఒకవేళ గవర్నమెంట్ వాళ్ళు వేయకుంటే ప్రైవేట్గా బయట వేయించుకుంటే ఎంత ఉంటుంది ఒక్కొక్కటి?
దానికి ఈచ్ వన్ వచ్చేసి 200 అటు పడుద్ది.
200 ఈచ్ వన్ పడుతుంది. బట్ వేయించుకుంటే మాత్రం చాలా బెటర్.
కొద్దిగా బెటర్ అది.
ఎందుకంటే మనం గేదెలను కాపాడుకోవాలనుకుంటే మాత్రం ఇటువంటి చిన్న చిన్న ఖర్చులు అనేది పెట్టుకోక తప్పదు.
తప్పదు. దీంట్లో లాభం ఉంది, నష్టం ఉంది. ఏంది మనకు మన ఇక్కడ ఊర్లో ప్రయాణం ఉండదు దీనికి. ఒక పూట పోయి ఎటైనా వెళ్ళొద్దామన్నా ఉండదు మళ్ళీ దీంట్లో. సొంతంగా ఉండాలి ఒక మనిషి ఎటు పోయినా చూసుకుంటూ ఉండాలి. ఏదొచ్చినా చూసుకోవాలి, కనిపెట్టుకోవాలి, మనకు అర్థం కాకుండా తెలిసిన ద్వారా అయినా కనుక్కోవాలి. ఇంకా డాక్టర్లు అందుబాటులో ఉంచుకుంటే సరిపోయింది మనం. అది.
అంటే ఇప్పుడు మీకు ఈ గేదెలు కాకుండా ఆవులను ఇంకా ఏదన్నా అట్లా పెంచాలన్న ఆలోచన ఎప్పుడన్నా వచ్చిందా?
ఏం లేదండి.
లేదు.
లేదు.
గేదెలు అయితేనే బాగుంటుందని ఫస్ట్ నుండి మీరు.
ఇక్కడ ఫస్ట్ నుంచి అయ్యే. ఇక్కడ ఆవు పాలు సేల్ కావు తొందరగా.
ఓకే.
గేదె పాలు అయితే మార్కెటింగ్ లేదు, సేల్ లేదు.
మార్కెటింగ్ లేదు ఆవు పాలకి. గేదె పాలైతే మార్కెటింగ్ చేసుకోవచ్చు.
మార్కెటింగ్ ఉంది. అది.
మళ్ళీ ఇంకోటి ఏంటిదంటే ఆవులైతే తట్టుకోలేవు, వాటికి షెడ్ ఉండాలి, అది అంత ఉండాలి.
షెడ్ ఉండాలి ఖచ్చితంగా, వాతావరణానికి వర్షాలకు తట్టుకోవాయి.
ఇవైతే ఎక్కడ కట్టేసినా కానీ.
మన దేశీ వాళ్ళ ఆవులు అయితే తట్టుకుంటాయి కానీ ఈ జెర్సీ, గిరి ఆవులు అయితే తట్టుకోలేవు. దాంట్లో ఉంటాయి కదా జాతులు.
అవునవును. ఇవైతే మనకి ఎక్కడ కట్టేసినా ఉంటాయి అవి.
తట్టుకుంటాయి.
ఎక్కడైనా మనం నార్మల్ టైంలో మీరు డే టైంలో ఎన్ని గంటలకు బయట ఇడిచిపెడతారు?
10.
10 o'clock బయట ఇడిచిపెడతారు.
10 పోతే 4కి ఇంటికి వస్తాయి.
4కి వస్తుంది. 4కి వచ్చి మళ్ళీ వీటిని క్లీన్ చేసి పాలు పితుకుతారా?
ఇట్లా పాలు పిండుకుంటాం.
మార్నింగ్ ఎన్ని గంటలకు పాలు పితుకుతారు?
4 and 4:30 to 5.
4:30 to 5.
అది ఎంత వర్షం పడినా ఏమైనా పడిని ఆ టైం.
అంటే ఇప్పుడు సపోజు ఇప్పుడు వర్షాకాలం మీరు బయట ఇట్లా ఓపెన్గా పెంచారు, వర్షం బాగా బీభత్సమైన వర్షం పడతా ఉంటుంది, అప్పుడు పాలు ఎలా పితుకుతారు?
వెతుకుతాం అన్న గొడుగులు వేసుకొని ఎట్టోగట్టా తప్పదు.
ఆహా.
అది టైం దాటొద్దుగా, టైం మెయింటైన్ చేసుకోవాలి.
ఆ.
12 అవర్స్ బర్రెకి పాలు.
ఓకే.
మార్నింగ్ 4 పిండితే ఈవినింగ్ 4 పిండాలి మళ్ళీ. 12 అవర్స్ కరెక్ట్.
హ్మ్.
అంటే ఒక హాఫ్ అన్ అవర్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అటు ఇటు, ఒక్కో రోజు లేట్ అయినా కానీ.
హ్మ్. హ్మ్.
కానీ నేను పొద్దున 6 పిండి సాయంత్రం 4 పిండాలంటే పాలు ఉండవు మళ్ళీ గేదె కాడ, తంతాయి కూడా కొన్ని ఒక్కొక్కసారి.
హ్మ్. హ్మ్.
టైం మెయింటైన్ చేసిరనుకో ఖచ్చితంగా పాలు అనేది వస్తుంటాయి.
హ్మ్.
12 అవర్స్ మెయింటైన్ చేసుకోవాలి అది.
హ్మ్.
మార్నింగ్ 5 పిండితే ఈవినింగ్ 5 పిండుకో, కరెక్ట్ పాలు ఉంటాయి నీకు.
హ్మ్.
అట్లా.
ఇప్పుడు ఈ పాలు మీరు దిగుబడి అనేది ఒక గేదె ఏ కాలంలో ఎక్కువ ఇస్తుంది?
ఏ కాలం అంటే ఇప్పుడు సమ్మర్, ఎండాకాలం అయితేనే కరెక్ట్ పాలు ఉంటాయన్న. ఇప్పుడు ఈయన కానీ పాలు ఉండడం కష్టం ఇప్పుడు. ఎందుకంటే దోమలకి, వర్షాలకు నువ్వు ఎంత మేత పెట్టినా వేస్ట్ అయింది ఇప్పుడు. పాలు అనేది దిగుబడి తక్కువ ఉంటుంది ఇప్పుడు. ఎండాకాలం మనం మేపినా పొలం తిరిగి వస్తాయి. అప్పుడు పాల దిగుబడి అనేది ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు మీరు వర్షాకాలంలో కూడా అంటే మీకు నార్మల్గా ఏ కాలంలో అయినా మార్కెటింగ్ అయితే ఇబ్బంది ఏం లేదు ఈ గేదెలతోటి.
ఇబ్బంది లేదు. ఇబ్బంది లేదు.
అంటే ఇంకా వీటిని ఏమైనా పెంచాలని ఆలోచన ఉందా భవిష్యత్తులో?
ఉన్న వాటినే తీసేసినాను ఇప్పుడు.
ఉన్న వాటిని ఎందుకు కారణం?
చేయలేక.
ఆహా! మీకు ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అయ్యి.
అంటే మీకు ఈ పని కాకుండా ఇంకా
ఇంతకుముందు నాకు ఓన్‌కే 20 ఉండే ఒక్కనికి పెద్ద గేదెలే. తీసేసిన ఇప్పుడు. ఒక్కళ్ళే చేయాలన్న ఇబ్బంది.
అంటే మీకు ఇంకా ఇది కాకుండా వేరే ఏదన్నా ఏం లేదు కదా?
వర్క్ లేదు. ఇదే వర్క్.
ఇదే వర్క్ కానీ కాకపోతే ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది చేయాలన్నా, పాలు పిండటం కానీ, పోయటం పోవటం కానీ ఇబ్బంది.
అంటే ఇప్పుడు పెద్దగా షెడ్ వేసి ఒక 20, 30 తీసుకొచ్చి ఒక వర్కర్ని పెట్టుకోవాలని ఆలోచన రాలేదా?
వద్దు, లేదన్న.
అటువంటి రిస్క్ మనకు వద్దు.
వద్దు. షెడ్ అంటే వేసుకోవచ్చులే కానీ ఫ్యూచర్లో, కానీ వర్కర్ని పెట్టుకునేంత వద్దులే.
దాంతో నష్టమే తప్పించి.
నష్టమే. వాడు చెయ్యడు. మనం వాడిని పెట్టుకున్న వాడు చేస్తున్న చేయలే, మనం మళ్ళీ ఊరికి రావాల్సి వస్తుంది. వాళ్ళ మీద నమ్మకం ఉండదు. అది మనమే చేసుకోవాలి మళ్ళీ వచ్చి.
ఓకే. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకటి ఏంటంటే కొత్తగా డైరీ ఫామ్లోకి వచ్చే వాళ్ళకు మీరు ఇచ్చే సజెషన్ ఏంటిది?
డైరీ ఫామ్ పెట్టేవాళ్ళు
అండ్ ఇంకోటి, చాలామంది అంటే కొంతమంది వాళ్ళు కొంతమంది ఏమో సొంతంగా చేసుకుంటే మంచి లాభాలు ఉంటాయని కొంతమంది అంటారు.
లాభాలంట.
కొంతమంది ఏమో ఈ డైరీ ఫామ్ వేస్ట్, అసలు నష్టాలు తప్పించి లాభాలు ఉండవు అని కొంతమంది అంటారు. ఈ రెండింటికి మీరు ఓకే.
నష్టం అంటే అన్న అనుభవం లేని వాళ్ళు ఏం చేస్తారు? తెస్తారు, రేటు తెలియక అడ్డవాళ్ళకి దానాలు పెట్టుకుంటారు. పెట్టి పొజిషన్గా పెట్టుకోవాలి ఏదైనా సరే. మనం మనిషి అనేది ఉండాలి. జీతాన్ని పెట్టినాం అని చెప్పేసి ఆ మనిషి చూసుకుంటాడని మనం వాళ్ళ మీద వదిలేసిపోకూడదు, డిపెండ్ కాకూడదు. వాళ్ళు చేస్తారు కాబట్టి మనం కూడా చూస్తూ ఒక చేత్తో మనం కూడా చేసుకుంటే మన లాభం అనేది ఉంటుంది కొద్దిగా. అసలే వాళ్ళ మీద డిపెండ్ కాకూడదు మనం. జీతాన్ని పెట్టిన వాడే చేస్తాడు, మనమే చూసుకుందాము అంటే అది కుదరని పని అది. దీనికి కొద్దిగా పొలం అనేది కూడా ఆధారం ఉండాలి దీనికి కొద్దిగా గడ్డి పెట్టుకోవడానికి, చేసుకోవడానికి. అది
ఇప్పుడు మీరు చెప్పేది ఏంటిదంటే ఓపికతోటి చేసుకుంటే లాభం ఉంటుంది.
చేసుకుంటేనే లాభం,
వర్కర్ మీద డిపెండ్ కావద్దు, మనం సొంతంగా చేసుకోవాలి.
డిపెండ్ కాకూడదు. ఉండి వర్కర్ని పెట్టుకోవచ్చు చేసుకునే పరిస్థితులు, కానీ మనం కూడా చూసుకుంటూ ఉండాలి దగ్గరుండి.
ఓకే.
వాళ్ళు చేస్తుర్రా చేసుకోవట్లేదా, అది ఎన్ని ఈసి పెట్టకూడదు.
పూర్తిగా వర్కర్కి ఇడిచిపెట్టద్దు.
అవి ఎన్ని ఇస్తున్నాయి అనేది మనం చూసుకుంటూ ఉండాలి. ఒక పూట కాకుండా ఒక పూట అయినా మనం వచ్చి చూసుకుంటాలి, చూడాలి కదా. వాళ్ళు పూర్తిగా వాళ్ళ మీద డిపెండ్ అయితే వాళ్ళు ఏం చేస్తారని మనకు తెలియదు కదా.
అవును.
మేపేది, పిండేది. కొంతమంది సరే పిండి రాక పాలు కూడా పిండలేరు, దూడలకు ఇడిచి పెడతారు. అవి దూడలు ఎక్కువ అయ్యి కూడా మళ్ళీ దూడలు చచ్చిపోతాయి పాలు ఎక్కువైనా కానీ. అది
అంటే డైరీ ఫామ్ అనేది నష్టమైతే కాదు.
కాదు, లాభమే.
మంచిగా చేసుకుంటే.
చేసుకుంటే.
ఇది ఎవరైతే వేస్ట్ అనేటోళ్ళు వాళ్ళు వాళ్ళ చేతగాక ఇవన్నీ.
చేతకాకనే అది. పాడిలో లాస్ పోయిన వాళ్ళు ఎవరు లేరన్న, నష్టపోయిన వాళ్ళు. లాభం ఉంటుంది. కాకపోతే కొద్దిగా ఓపికతో చేసుకోవాలి.
ఓకే.
నష్టం అనేది ఉండదు.
ఓపికతో చేసుకోవాలి, బర్ల సెలెక్షన్ కరెక్ట్ ఉండాలి.
కరెక్ట్ ఉండాలి. పోంగానే నేను మేడలు కడతా అంటే ఎవరికి రాదు.
అవును, step by step ఎక్కాలి.
Step by step. నువ్వు కొత్తగా పెట్టినవు, ఒక 6 నెలలు మనకి కాదనుకోవాలి. ఒక 6 నెలలు, సంవత్సరం మనది కాదు.
అంతే.
ఒక సంవత్సరం తర్వాత మన లాభం అనేది చూపిస్తుంది అది. ఎందుకంటే స్టార్టింగ్లో దాని పెట్టుబడి మనం తీయాలి కదా. ఒక పూట పాలు మన పెట్టుబడి పైన ఒక పూట పాలు మనకు మిగులుతాయి అది లాభం అనేది. అది మనం సొంతంగా చేసుకోవాలి అది.
కొత్తగా పెట్టే వాళ్ళు నాకంటే నా ఉద్దేశం ప్రకారం అయితే ఫస్ట్ అనుభవం తెచ్చుకొని మీరు ఫస్ట్ మీకు ఎక్స్పీరియన్స్ కావాలి.
అనుభవం తెచ్చుకోవాలి, తిరగాలి, నాలుగు దిక్కులు చూసుకోవాలి, ఎట్ట చేస్తుర్రు ఏందనేది, ఏం దానాలు పెడుతుర్రు అనేది. ఇక్కడ మా దగ్గర కూడా ఒక అబ్బాయి గేదెలు పెట్టి తీసేసి లాస్ పోయి మళ్ళీ ఇప్పుడు అనుభవం చిన్నగా అందరూ తిట్టంగా మళ్ళీ ఇప్పుడు ఒక దారికి వచ్చిండు. మళ్ళీ ఇప్పుడు చూసుకుంటుండు. ఇప్పుడు పెట్టిండు, లాస్ వచ్చింది, తీసేసిండు, చేయలేడు. ఆశగా పోతే దురాశ అవుతుంది అంతే. దురాశ దుఃఖానికి చేయటం అన్నట్టు ఇదే ఉంటుంది ఇప్పుడు. వాడు తెస్తుండు నేను తెస్తా, వాని ఇస్తుండు నేను అయ్యట్లే అనేది ఉండకూడదు. మనం కష్టపడాలి. కష్టపడితేనే లాభం. కష్టే ఫలి అన్నది ఎందుకు మరి పెద్దలు అది.
సో మీకు ఈ రైతు చెప్పేది ఏంటిదంటే కష్టపడండి, సొంతంగా చేసుకోండి, ఓపికతో చేసుకుంటే లాభం అయితే ఖచ్చితంగా ఉంటుంది, నష్టం అనేది ఏముండదు.
లాభం.
పాడి రంగంలో మనకు నష్టాలు అనేటివి ఏముండవు, లాభాలే ఉంటాయి. నష్టాలు ఎప్పుడు వాటిల్తాయి అంటే ఎప్పుడైతే మీరు వేరే వాళ్ళ మీద, వర్కర్ మీద టోటల్గా డిపెండ్ అయితే అప్పుడు మీకు నష్టం వాటిల్లే అవకాశాలు ఎక్కువ ఉంటాయని మనకు ఈ యొక్క డైరీ ఫామ్ ఓనర్ మనకు చెప్పడం జరుగుతుంది. Thank you అన్న.
Thank you.